ఫ్రెండ్, ఒకే బెడ్రూమ్ లో ఇద్దరు పిల్లలు ఉంటే ఏమవుతుంది తెలుసా? privacy లేదు, రోజు గొడవలు, నాకు వేరే రూమ్ కావాలి అనే డిమాండ్లు. ట్రెడిషనల్ బంక్ బెడ్ తీసేసి స్క్వేర్ Steel స్ట్రక్చర్ తో స్ట్రాంగ్ ఫ్రేమ్ బిల్డ్ చేస్తారు. దాన్ని సాలిడ్ వుడ్ ప్యానల్స్ తో ర్యాప్ చేసి పైన ఫుల్ సైజ్ సాఫ్ట్ మ్యాట్రస్ పెడతారు. స్లీప్ ఏరియా సూపర్ కంఫర్టబుల్ గా మారుతుంది. బెడ్ సైడ్ లో జిప్సమ్ బోర్డ్ పార్టిషన్ వాల్, దానిలో glass window plus curtains, privacy ఉంటుంది. ఎయిర్ ఫ్లో కూడా పర్ఫెక్ట్. బెడ్ ఫుట్ దగ్గర స్టెప్ ప్లాట్ఫామ్స్, ఇవి స్టేర్స్ లాగా వర్క్ అవుతాయి. అదే టైం టాయ్స్, చిన్న ఐటమ్స్ కి స్టోరేజ్ కూడా సేఫ్ గా అప్ మరియు డౌన్ వెళ్ళొచ్చు. Right side full height wardrobe, చాలా క్లోత్స్ ఉన్నా ఈజీగా ఫిట్. బాటమ్ లో pull out drawers, bulky items కి పర్ఫెక్ట్. దాని పక్కనే ఫ్లోటింగ్ స్టడీ డెస్క్, పైన shelves, clean focus study zone. ఇప్పుడు లోవర్ లెవెల్ చూద్దాం. సెపరేట్ పార్టిషన్ తో second zone, square steel bed frame plus comfy mattress. Bed foot దగ్గర ఇంకో వార్డ్రోబ్, అంటే ప్రతి పిల్లకి separate storage. Window side full length shade study desk, ఇద్దరూ కలిసి కంఫర్టబుల్ గా చదవచ్చు. సైడ్ లో బుక్ షెల్ఫ్ ఫర్ బుక్స్ మరియు డికోర్. లాస్ట్ కి గ్లాస్ డోర్, privacy ఇంకాస్త ఇంప్రూవ్. ఫ్రెండ్స్, ఒక స్మార్ట్ లేఅవుట్ చిన్న బెడ్రూమ్ ని రెండు private పీస్ఫుల్ స్పేసెస్ గా మార్చేస్తుంది.